స్వాగతం లా అండ్ ఆర్డర్ సమస్య సృష్టిస్తా అంటే మక్కలు ఇరగదీస్తా ఇంట్లో నుంచి బయటకు వచ్చి రథాలు తగలపెడతా ప్రకాశం బ్యారేజీని బోట్లు పెట్టి కొట్టేస్తా అంటే చొక్కా పట్టుకుని జైల్లో వేయిస్తా అని క్రిమినల్ చరిత్రలో వస్తే ప్రభుత్వం పవర్ ఏంటో చూపిస్తామన్నారు పదకొండు లక్షల ముప్పై వేలు నలభై వేల వాటర్ పోయినప్పుడు ఎంత వెలాసిటీ వస్తుందో మీరు గుర్తుపెట్టుకోవాలి ఆ వెలాసిటీలో నలభై టన్నుల బోట్ వచ్చి ఏవైతే అక్కడ సపోర్టింగ్ ఉన్నాయో దాన్ని హిట్ చేసే పరిస్థితి కాలం హిట్ కావాలి ప్రాజెక్ట్ డ్యామేజ్ కావాలి కానీ ప్రాజెక్ట్ డ్యామేజ్ కాలేదు ఎందుకు ఆ కాలంను కొట్టకుండా ఇది ఆ సపోర్ట్ ఇందని ఏమంటారు మనం కౌంటర్ వెయిట్ను కొట్టాయి ఆ కౌంటర్ వెయిట్ విరిగిపోయే పరిస్థితి వచ్చింది ఇప్పుడు రిపేర్ చేశాను చూస్తుంటారు మీరు దేశ అవి తీస్తే రాలేదు నాలుగైదు రోజులు ఎన్ని శత విధాల ప్రయత్నాలు చేసి తీసే పరిస్థితికి వచ్చా బాధ్యత లేదా మీకు క్షమాపణ చెప్పరా మీరు మీ బొమ్మ వేసుకోలేదా మీ గుర్తులేసుకోలేదా మీ పార్టీ కాదా అంటే దేశమే వదిలిపెడతారా ఆంబోతులా మీరు అడిగితే ఎదురుదాడి చేస్తారా మీరు అంటే మీ బోట్లు మీరు పంపించి ఆంబోతుల మారిగా తయారై ఒక ఎంత డేంజర్ అండి అది ఎన్ని గ్రామాలు పోతాయండి ఇప్పటికే మీరు చేసిన తప్పుడు పనుల వల్ల ఆరు లక్షల మంది నరక యాతనను ఊహించారు బుడమేరులో ఈరోజు కూడా అనంతపూర్లో మీరు చూశారు ఒక రథాన్ని కాల్చేస్తారా మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకుంటారా లేదా చెప్పా ఎవ్రీవేర్ కెమెరాలు పెట్టమంటే మక్కలి రగ్గొట్టిచ్చేస్తా బీ కేర్ఫుల్ రాండ్ ఆర్డర్ గాని క్రియేట్ చేశారో ఇంట్లో నుంచి బయట ఎక్కడ చిన్న వైలెన్స్ జరిగినా నెక్స్ట్ వన్ సెకండ్ లో మీ చొక్కబట్టుకున్న పరిస్థితి వస్తుంది దట్ ఈస్ ది మెకానిజం ఐఎం ఎస్టాబ్లిషింగ్ వైఆర్ నాట్ ఇన్ఎఫిషియంట్ ఎస్ విల్ అరెస్ట్ ఇదే కాదు ఇవన్నీ అరెస్ట్ చేశాం ఈ రోజు కూడా అక్కడ అరెస్ట్ చేశారు ఎవడు తప్పు చేసిన ఎవడు తోక తప్పిన ఎవడు ఈ రాష్ట్రంలో నేరాలు క్రియేట్ చేయాలని అనుకున్నా అదే చివరి రోజు మీకు ఐఎమ్ వెరీ క్లియర్ ఆన్ దాట్ ఎవడైనా సరే ఒకవేళ సవాలుగా తీసుకుంటారా నేను చేతి చూపిస్తాను మీకు నాకు కావాల్సింది ప్రజల ప్రాణాలు కాపాడాలి ఆస్తులు కాపాడాలి లాండ్ ఆర్డర్ కాపాడాలి శాంతి భద్రతల పరిరక్షణ నా ద్వేయం దాన్ని వైలేట్ చేయాలని మీ క్రిమినల్ చరిత్రతో మీరు వస్తే మాత్రం కబద్దార్ జాగ్రత్తగా ఉండండి ఒక్కడిని వదిలిపెట్టను